రూపాయి నోటు మీద ఉన్న అన్ని భాషల్లోనూ అంటే పదమూడు భాషల్లోనూ సురేష్ ప్రొడక్షన్స్ నిర్మాత డి రామానాయుడు చిత్రాలు నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై మూడులో అనురాగం సినిమా నిర్మాణంలో పాలు పంచుకుని సినీ ప్రస్థానం ప్రారంభించారు. తన పెద్ద కొడుకు పేరుతో సురేష్ ప్రొడక్షన్స్ స్థాపించి పంతొమ్మిది వందల అరవై నాలుగులో రాముడు భీముడు సినిమాతో సినీ నిర్మాణ సంస్థ సొంతంగా ప్రారంభించారు. సూపర్ స్టార్ కృష్ణతో డి రామానాయుడు నిర్మించిన చిత్రాలు తక్కువే అయినప్పటికీ సురేష్ ప్రొడక్షన్స్ నిర్మాణ సంస్థకి కృష్ణ గారికి మంచి పేరుని తెచ్చిపెట్టాయి. ఆ సినిమాల వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Venkat Talks ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్తే సురేష్ ప్రొడక్షన్స్లో సూపర్ స్టార్ కృష్ణ నటించిన మొదటి సినిమా శ్రీజన్మ. ఇది సూపర్ స్టార్ కృష్ణ గారికి ఐదో సినిమా. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారి తమ్ముడుగా సూపర్ స్టార్ కృష్ణ నటించారు. ఈ సినిమాలో కృష్ణకుమారి హీరోయిన్ గా నటించగా కాంతారావు, ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నాగయ్య ఇతర ప్రధాన పాత్రల్లో నటించారు. మంచి కథాబలంతో కెఎస్ ప్రకాశ్రావు ఈ సినిమాను తీశారు. కృష్ణకు మంచి పేరు తెచ్చింది. ఈ సినిమా ఆ రోజుల్లో పెద్ద హిట్గా నిలిచింది. రెండో సినిమా పాప కోసం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చింది. ఈ సినిమాలో దొంగల్లోనూ మానవత్వం ఉంటుందని అనే పాయింట్తో నిర్మించారు. ఒక జమీందారు ఇంట్లో అర్ధరాత్రి జమీందారుతో సహా ఆ ఇంట్లో కనిపించిన వాళ్ళందరినీ కాల్చేసి జమీందారు యొక్క నాలుగేళ్ల పాపను తీసుకెళ్లి ముగ్గురు దొంగల కథ. ఈ సినిమాలో పాప తండ్రిగా అతిథి పాత్రలో సూపర్ స్టార్ కృష్ణ చేయడం విశేషం. ఒక పాటలో మాత్రమే కృష్ణ గారు కనబడతారు. ఆ పాట తర్వాత దొంగల చేతిలో కృష్ణ గారు బలవుతారు. ఆ పాప చివరిలో పెద్దదై పెళ్లి చేసుకుంటుంది. ఆ పాప పాత్రలో విజయ నిర్మల గారు పోషించగా ఆమెను పెళ్లాడే వ్యక్తిగా రామానాయుడు గారు నటించారు. వాళ్ళిద్దరివి అతిథి పాత్రలే కావడం విశేషం. Super star Krishna D Ramanaidu కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా బొమ్మలు చేసిన కథ. ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారికి ఇరవై ఐదో సినిమా. సురేష్ ప్రొడక్షన్స్ పై జి విశ్వనాథం డైరెక్షన్ లో డి రామానాయుడు నిర్మించిన జానపద చిత్రం ఈ బొమ్మలు చేసిన కథ. ఇందులో కాంతారావు, విజయ నిర్మల, విజయలలిత ముఖ్య పాత్రలు పోషించారు. కె శ్రీనివాసన్ ఈ చిత్రానికి కథను అందించారు. జూనియర్ సముద్రాల ఈ చిత్రానికి మాటలు రాశారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. Super star Krishna D Ramanaidu combination లో వచ్చిన నాలుగో సినిమా సావాసగాళ్ళు. ఈ సినిమా ఫిబ్రవరి పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైంది. ఈ చిత్రం ద్వారా బోయిన సుబ్బారావు దర్శకుడిగా పరిచయం అయ్యారు. కృష్ణ, జయచిత్ర హీరో హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రంలో గుమ్మడి సత్యనారాయణ సాహసగాళ్ళుగా నటించారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సూపర్ స్టార్ కృష్ణ ఎనిమిది సినిమాల్లో నటించగా అందులో రామానాయుడు తీసిన సావాసగాళ్ళు సినిమా ఒకటి. పన్నెండు లక్షలతో తీసిన ఈ సినిమా నిర్మాత డి రామానాయుడికి మంచి లాభాలు తెచ్చిపెట్టింది. అంతకుముందు చిత్రాలకు భిన్నంగా ఈ సినిమా కృష్ణ గారు సాఫ్ట్ క్యారెక్టర్లో కనబడ్డారు. సావాసగాళ్ళు చిత్రానికి ముందు కృష్ణ గారు నటించిన కురుక్షేత్రం నిరాశపరిచింది.
అయితే ఆ నిరాశను మరిపించేలా సావాసగాళ్ళు థియేటర్లో సందడి చేసింది. శతదినోత్సవం జరుపుకుంది. ఈ సినిమా పాటలు అలరించాయి. Super star Krishna D Ramanaidu కాంబినేషన్లో వచ్చిన ఐదవ సినిమా మండే గుండెలు. కృష్ణ సరసన జయప్రద, శోభన్ బాబు సరసన జయసుధ నటించారు. చంద్రమోహన్ సరసన మాధవి మరో జంటగా నటించారు. ఫ్యామిలీ ఎమోషనల్ ఎంటర్టైనర్ గా చాలా బాగా తీశారు డైరెక్టర్ బాపయ్య. కృష్ణ జయప్రద గార్లపై చిత్రీకరించిన స్నానాల గదిలో జల్లు జల్లుమంటున్నాయి నీళ్లు అనే పాట సూపర్ హిట్ గా నిలిచింది. సెన్సేషనల్ హిట్ సాధించింది. ఈ సినిమా అనేక కేంద్రాల్లో హండ్రెడ్ డేస్ జరుపుకుంది. ఆరవ సినిమా ముందడుగు. మూవీ మొఘల్ రామానాయుడు తీసిన మరో మల్టీస్టారర్ సినిమా ముందడుగు. అప్పటికి మంచి స్ప్రింగ్ లో ఉన్న సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబులను పెట్టి డి రామానాయుడు నిర్మించిన మరో మల్టీస్టారర్ సినిమా ముందడుగు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైంది. కె బాపయ్య ఈ సినిమా డైరెక్టర్. దేవత సినిమాతో మంచి లాభాలను సంపాదించిన డి రామానాయుడు గారు వెంటనే నిర్మించిన చిత్రం ముందడుగు. దీంతో సినిమా విమర్శకులు రామానాయుడుపై విమర్శలు చేశారు. సంపాదించిన డబ్బును పోగొట్టుకోవడానికే ముందడుగు లాంటి భారీ సినిమా చేస్తున్నారని రామానాయుడిని విమర్శించారు. కానీ రామానాయుడు అవేమీ పట్టించుకోలేదు. అందరూ ఆశ్చర్యపడేలా ఈ cinema sensational blockbuster hit అయింది. రామానాయుడు గారి ప్లానింగ్ కి మరో బెస్ట్ ఎగ్జాంపుల్ గా నిలిచింది ముందడుగు సినిమా. ప్రముఖ రచయిత పరుచూరి బ్రదర్స్ కి సురేష్ ప్రొడక్షన్స్ లో తొలి సినిమా ఇదే. ఈ సినిమాకు కథ రాయడంతో పాటు సంభాషణలు కూడా అలరించారు పరుచూరి బ్రదర్స్. ఇద్దరు అగ్ర కథానాయకులకు ఎక్కడా ప్రాధాన్యం తగ్గకుండా రాసిన మాటలు పరుచూరి బ్రదర్స్ కు మంచి పేరును తెచ్చిపెట్టాయి. కృష్ణకు జయప్రద, శోభన్ బాబుకు శ్రీదేవి హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా శతదినోత్సవంతో పాటు రజతోత్సవం కూడా జరుపుకుంది. ఆ తర్వాత కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో డి రామానాయుడు సినిమా తీయడానికి పరుచూరి బ్రదర్స్ ని కథ రెడీ చేయమన్నారు. షూటింగ్ ప్రారంభించే ముందు ఈ సినిమాలో కురుక్షేత్ర నిర్మాత ఆంజనేయులను సహ నిర్మాతగా తీసుకోవాలని కృష్ణ చెప్పడంతో మరొక నిర్మాతతో సినిమా తీయడం ఇష్టం లేక రామానాయుడు ఆ సినిమా ఆపేశారు. అంతేకాకుండా ఈ సినిమా చేయడానికి కృష్ణ గారి డేట్స్ కూడా కుదరలేదు. అప్పుడు కృష్ణ చేయవలసిన ఈ సినిమాని కథలో మార్పు చేసి డి రామానాయుడు గారు చిన్న కుమారుడు వెంకటేష్ ని రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో కలియుగ పాండవులు సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయం చేశారు డి రామానాయుడు గారు. ఈ సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కి గెస్ట్ గా కృష్ణ గారిని పిలిచారు. నేను సినిమా చేయకపోవడం వల్లే వెంకటేష్ అనే కొత్త హీరో వచ్చాడని, ఆ క్రెడిట్ నాదే అని కృష్ణ గారు సరదాగా డి రామానాయుడు గారిని చమత్కరించారు. ఏడో సినిమా బలాదూర్. రెండు వేల ఎనిమిదిలో విడుదలైన యాక్షన్ సినిమా. దర్శకత్వం కెఆర్ ఉదయ్ శంకర్. ఈ సినిమా రవితేజ ప్రధాన పాత్రలో నటించగా పెదనాన్నగా సూపర్ స్టార్ కృష్ణ గారు నటించారు. బలాదూర్ మూవీని డి రామానాయుడు సమర్పణలో సురేష్ బాబు నిర్మించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.